అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితం తెలుసుకోబోతున్నాము. వృశ్చిక రాశి వారికి జనవరి 26 అనగా సోమవారం నాడు వీరి యొక్క జాతక ఫలితం తెలుసుకోబోతున్నాం. అయితే వృశ్చిక రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలిత ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవడము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేకలు లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం అండి. మన గురువు పేరు శివశక్తి రాజు గారు. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 9764639967. చాలా నమ్మకమైన గురుగారు. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణ చెట్లు చాలా ప్రత్యేకత కలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురుగారి ద్వారా చాలామంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురుగారి ద్వారానే పరిష్కరించుకున్నాము. 100% గంటలో పరిష్కారం చూపిస్తారు. దూర ప్రాంతం ఉన్న వారు కూడా ఫోన్ కాల్ ద్వారా ప్రతి ఒక్క సమస్యకు ఖచ్చితంగా పరిష్కారం కలదు. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణము తాంత్రిక విద్య చేస్తారండి. సమస్య మీది పరిష్కారం మాత్రం ఖచ్చితంగా మన గురుగారి దగ్గర కలదు. ఒక్కసారి నమ్మకంతో ప్రయత్నించండి. ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారికి రేపటి దిన ఫలితాల ప్రకారము మీ కుటుంబంలో ఒడిదుడుకులు ఎదురయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి సహనంతో వ్యవహరించాలి. ఇంటి సభ్యులతో మాట్లాడేటప్పుడు కఠినమైన పదాలు వాడడం వల్ల మనస్పర్ధలు వచ్చే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో ప్రత్యేక శ్రద్ధ వహించడం వల్ల భవిష్యత్తులో వచ్చే చిక్కులను నివారించవచ్చు. పిల్లల యొక్క ప్రవర్తన లేదా వారి చదువు గురించి మీరు కొంత ఆందోళన చెందే అవకాశం ఉంది. అందరినీ కలుపుకోకపోవడం వల్ల గృహంలో మళ్ళీ ప్రశాంతమైన వాతావరణం నెలకొనే అవకాశం ఉంది. కుటుంబ పెద్దల సలహాలను గౌరవించడం వల్ల మీరు క్లిష్టమైన సమస్యలకు సులభంగా పరిష్కారం కనుగొంటారు. ఆర్థికంగా రేపటి రోజు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన ఖర్చులు మీ బడ్జెట్ను దెబ్బతీస్తాయి. ఆదాయం కంటే ఖర్చు పెరిగే అవకాశం ఉన్నందున ముందస్తుగా పొదుపు చేయండి. విలాసాల కోసం అప్పులు చేయడం వల్ల భవిష్యత్తు తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. దాని లావాదేవీల విషయంలో అపరిచితులు నమ్మడం వల్ల మోసపోయే ప్రమాదం ఉంది. పొదుపు పట్ల దృష్టి పాటించడం వల్ల ఆపద సమయంలో మీకు అది ఒక పెద్ద రక్షణ కవచంలో నిలుస్తుంది. మీ ఆర్థిక రహస్యాలను ఇతరులతో పంచుకోకుండా ఉండటం వల్ల అనవసరమైన సమస్యలు రాకుండా కాపాడుకోగలుగుతారు. వ్యాపార రంగంలో ఉన్నవారికి రేపటి ఉదయం నుండి కొంత సాధారణంగా మందకొడిగా సాగుతుంది. అయితే సాయంత్రం సమయానికి ఊహించిన మార్గాల ద్వారా లాభాలు వచ్చే సూచనలు ఉన్నాయి. కొత్త ఒప్పందాలపై సంతకాలు చేసే ముందు రూల్స్ క్షుణ్ణంగా చదవడం ఎంతో శ్రేయస్కరము. పోటీదారుల వ్యూహాలను గమనిస్తూ మీ వ్యాపార రహస్యాలను గోప్యంగా ఉంచడం వల్ల నష్టాలు నివారించవచ్చు. భాగస్వామి వ్యాపారంలో ఉన్నవారికి పారదర్శకత పెరగడం వల్ల ఆర్థికంగా కలిసి వచ్చే అవకాశం ఉంది.
మీ తెలివితేటలతో వ్యాపారంలో నూతన మార్పులు తీసుకురావడం వల్ల కస్టమర్ల ఆదరణ పెరిగి లాభాలు గడిస్తారు. ఉద్యోగ రంగంలో కొన్ని మిశ్రమ ఫలితాలు అందుకుంటారు. కార్యాలయంలో మీ పనితీరుపై అధికారులు ప్రత్యేకంగా నిఘా ఉంచే అవకాశం ఉంది. కాబట్టి అప్రమత్తంగా ఉండాలి. సహోద్యోగుల నుండి ఆశించిన సహకారం లభించకపోవడం వల్ల మీరు చేపట్టిన ప్రాజెక్టులో కొంత జాప్యం సంభవించవచ్చు. అనవసరమైన ఆఫీసు రాజకీయాలు దూరంగా ఉండడం వల్ల మీ వృత్తిపరమైన ప్రతిష్టను కాపాడుకోగలుగుతారు. కొత్త బాధ్యతలు చేపట్టేటప్పుడు నిపుణుల సలహా తీసుకోవడం వల్ల భవిష్యత్తులో మంచి గుర్తింపు లభిస్తుంది. సహనం కోల్పోకుండా ఉండటం వల్ల వృత్తిపరమైన చిక్కులను సులభంగా అధిగమించే విజయం సాధిస్తారు. ప్రేమ వ్యవహారంలో ఉన్నవారికి రేపటి రోజున ఎంతో ఆనందంగా మరియు ఉల్లాసం గడుపుతారు. మీ భాగస్వామి నుండి మీకు ఆశించినంత మద్దతు మరియు అనురాగం లభించడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఒకరినొకరు అర్థం చేసుకోవడం వల్ల మీ మధ్య ఉన్న పాత అపార్థాలు తొలగిపోయి అనుభవం బలపడుతుంది. దాంపత్య జీవితంలో కొత్త పరిచయం వల్ల రేపటి కొన్ని సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండాలి. బయట వ్యక్తుల ప్రమేయం వల్ల మీ ఇద్దరి మధ్య అపార్థాలు రాకుండా జాగ్రత్త పడాలి. జీవిత భాగస్వామి పట్ల అనుమానాలు పెంచుకోకుండా పరస్పర నమ్మకాన్ని పెంపొందించుకోవడానికి ప్రయత్నించాలి. మూడో వ్యక్తి మాటలు విని ఇంట్లో గొడవలు జరగడం వల్ల సంబంధాలు శాశ్వతంగా దెబ్బతినే ప్రమాదం ఉంది. రహస్య స్నేహాలు మీ కుటుంబ గౌరవాన్ని ముసుగు మార్చే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండండి. విద్యార్థులు రేపటి చదువుపై పూర్తి ఏకాగ్రత వహించాలి. లేకపోతే పరీక్షలు ఆశించిన ఫలితాలు రావు. వినోద కార్యాలకు లేదా స్నేహితులకు అధిక సమయం కేటాయించడం వల్ల మీ విద్యా సంవత్సరం దెబ్బతినే ప్రమాదం కూడా ఉంది. కష్టమైన సబ్జెక్టుల విషయంలో టీచర్లు లేదా నిపుణుల సలహా తీసుకోవడం వల్ల మీరు మెరుగ్గా రాణించగలుగుతారు. సామర్థ్యాన్ని వీడే లక్ష్యం వైపు దృష్టి సారించడం వల్ల మీరు పోటీ పరీక్షల విజయం సాధిస్తారు. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి పత్రాల విషయంలో కొన్ని ఆటంకాలు ఎదురవ్వచ్చు. పట్టుదలతో చదవటం వల్ల మీ మేధోశక్తి పెరిగి భవిష్యత్తులో ఉన్నత స్థానాలకు చేరుకునే అవకాశం కూడా లభిస్తుంది. ఆరోగ్య విషయంలో రేపటి రోజు మీరు సాధారణంగా ఉంటారు, కానీ శారీరకంగా కొలగకుండా జాగ్రత్తగా పడాలి. ఆహార నియమాలు పాటించకపోవడం వల్ల జీర్ణ సంబంధ సమస్యలు తలెత్తి మిమ్మల్ని ఇబ్బందికి గురి చేయవచ్చు. మానసిక ప్రశాంతత కోసం యోగా లేదా ధ్యానం చేయడం వల్ల మీలో సానుకూల శక్తి పెరుగుతుంది. పాత అనారోగ్య సమస్యలు మళ్ళీ తిరగబెట్టకుండా మందులు వాడకంలో ఏమరపాటు అస్సలు మంచిది కాదు. తగినంత నిద్ర లేకపోవడం వల్ల చిరాకు మరియు నీరసం పెరిగి పనులపై ఆసక్తి తగ్గే అవకాశం ఉంది. క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం వల్ల మీ శారీరక దృఢత్వం పెరిగి రోజంతా చురుగ్గా ఉండగలుగుతారు. స్నేహితులతో కలిసి తిరుగుతూ మీ విలువైన సమయం వృధా చేయకుండా బాధ్యతగా ఉండాలి. చెడు సాహసాల వల్ల ప్రతిష్ట దెబ్బతినే ప్రమాదమే కాకుండా అనవసరమైన గొడవలు చిక్కుకునే ప్రమాదం కూడా ఉంది. స్నేహితుల కోసం అధికంగా ధనం వెచ్చించడం వల్ల మీ ఆర్థిక స్థితి ఇబ్బందులు పడే సూచనలు ఉన్నాయి. మీ వ్యక్తిగత రహస్యాలను అందరికీ చెప్పడం వల్ల భవిష్యత్తులో అవే మీ శాపంగా మారే అవకాశం కూడా ఉన్నాయి. మంచి మిత్రుల సలహాలు తీసుకోవడం వల్ల మీరు క్లిష్ట పరిస్థితుల నుండి సులభంగా బయటపడగలుగుతారు. రేపటి రోజున కుటుంబంలో కొంత ఆందోళనకరమైన పరిస్థితి అయితే కనపడుతుంది. కాబట్టి మీరు ఏదైనా సరే కుటుంబంతో వ్యవహరించినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండడం మాత్రం మంచిది. రేపటి రోజున మీరు సులభంగా అయితే అందరికీ కూడా బయటకు వెళ్తారు. సామాజిక కార్యక్రమం పాల్గొనేటప్పుడు మీ గౌరవాన్ని కాపాడుకుని ప్రవర్తించడము ఎంతో శ్రేయస్కరము. ప్రయాణాల విషయంలో రేపటి రోజున ఈ రాశి వారు అత్యంత అప్రమత్తంగా ఉండాలి. ప్రమాద సూచనలు ఉండాలి. సొంత వాహనాలు దూర ప్రయాణాలు చేసేటప్పుడు వేగ నియంత్రణ పాటించడం వల్ల అపాయాల నుండి తప్పించుకోవచ్చు. వాహనము కండిషన్స్ ఉందో లేదో ముందే చూసుకోవాలి. లేకపోతే మార్గం మధ్యలో ఇబ్బందులు ఎదురవుతాయి. ప్రయాణంలో విలువైన వస్తువులు లేదా నగదు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అపరిచితులు ఇచ్చే ఆహార పదార్థాలు తీసుకోకపోవడం వల్ల అనారోగ్యానికి గురయ్యే ప్రమాదం ఉంది కాబట్టి కొంచెం అపరిమితులు ఇచ్చే ఎవరైనా సరే ఆహారాలు తీసుకోవడం అయితే మంచిది. ఆటంకాలు ఓపికతో భరిస్తే మీరు గమ్యం సురక్షితంగా చేరుకుంటారు. శుభకార్యాల నిర్వహణకు రేపటి అనుకూలమైన గ్రహబలం ఉంది. వివాహ ప్రయత్నం ఫలించే సూచనలు కూడా ఉన్నాయి. గృహప్రవేశం లేదా కొత్త ఇంటి నిర్మాణం ప్రారంభించాలనుకున్న వారు రేపటి రోజున అడుగు వేయడం వల్ల మేలు జరుగుతుంది. వాహనం కొనుగోలు చేయాలనుకున్న మీ చిరకాల కోరిక రేపటి రోజు నెరవేరడం వల్ల మీరు ఎంతో సంతోషాన్ని పొందుతారు. కుటుంబంలో జరిగే మంగళకరమైన వేడుకల వల్ల బంధుమిత్రుల కలయిక జరిగి ఇంట్లో సందడి నెలకొంటుంది. కొత్త పనులను ప్రారంభించడానికి రేపటి రోజు మీరు చేసే ప్రయత్నాలు భవిష్యత్తులో మంచి ఫలితాలు ఇస్తాయి. ఏదైనా శుభకార్యం తలపెట్టే ముందు కులదైవాన్ని ప్రార్థించడం వల్ల ఎటువంటి విఘ్నాలు కలగకుండా ఉంటాయి. రేపటి రోజు మీరు కొన్ని చిన్నపాటి ఆపదలు ఎదురయ్యే అవకాశం ఉంది కాబట్టి ప్రతి పనిలోనూ జాగ్రత్త వహించాలి. వంటగదిలో పనిచేసేటప్పుడు లేదా పదునైన వస్తువులు వాడేటప్పుడు అప్రమత్తత వహించడం ఎంతో మంచిది. ఇతరుల గొడవల్లో జోక్యం చేసుకోవడం వల్ల మీరు అనవసరంగా పోలీస్ స్టేషన్లు చిక్కులో పడే సూచనలు ఉన్నాయి. అపరిచితులతో మాట్లాడేటప్పుడు కూడా మీ బలహీనతను పంచుకోకుండా ఉండటం మీ ఆత్మరక్షణ మేలు చేస్తుంది. ముఖ్యమైన పత్రాలపై సంతకాలు చేసేటప్పుడు క్షుణ్ణంగా చదవటం వల్ల చట్టపరమైన చిక్కుల నుండి మీరు బయటపడవచ్చు. ఏమరపాటుగా ఉండటం వల్ల చిన్నపాటి గాయాలయ్యే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి అడుగు వేసేటప్పుడు జాగ్రత్త అయితే అవసరము. ఒక స్త్రీ వల్ల రేపటి మీరు అనవసరమైన గొడవలు లేదా మాట పట్టింపులు వచ్చే సూచనలు ఉన్న లేదా మీ కార్యాలయంలో లేదా చుట్టుపక్కల ఉన్న ఒక మహిళ మీ ప్రతిష్టను దెబ్బతీయడానికి కుట్రలు పన్నవచ్చు. మహిళలతో మాట్లాడేటప్పుడు రేపటి రోజున మీరు మర్యాదగా మరియు వివాదాల దూరంగా ఉండటం మీ ఆత్మగౌరవాన్ని పెంచుతుంది. ఆమె మాటలకు ప్రభావితమై తప్పుడు నిర్ణయాలు తీసుకోకపోవడం వల్ల మీరు ఆర్థికంగా భారీ నష్టపోయే ప్రమాదం ఉంది. కుటుంబంలోని స్త్రీల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడము రేపటి రోజు మీరు మానసిక ప్రశాంతతను పొందగలుగుతారు. సాధ్యమైనంత వరకు రేపటి రోజున అపరిచిత మహిళలకు దూరంగా ఉండటం వల్ల మీరు అనవసరమైన నిందల నుండి తప్పించుకోగలుగుతారు. రహస్య శత్రువుల నుండి రేపటి రోజు మీకు కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం కూడా ఉంది. మీ వెనుక కుతంత్రాలు జరగవచ్చు. మీకు సన్నిహితంగా ఉంటూనే మీ ఎదుగుదలను వారులైన వ్యక్తుల వల్ల అత్యంత అప్రమత్తంగా ఉండటం అవసరము. మీ భవిష్యత్తు ప్రణాళికలను గోప్యంగా ఉంచడం వల్ల శత్రువులు వాటిని భంగం చేయకుండా నిరోధించవచ్చు. శత్రువులు ఎత్తుగడలను మీ తెలివితేటలో ముందే ఊహించి తిప్పికొట్టడం వల్ల మీరు సమాజంలో గౌరవం పొందుతారు. అనవసరమైన భయాలకు లోను కాకుండా ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయడం వల్ల మీరు విజయం సాధిస్తారు. ఎవరైనా అతిగా నమ్మటం వల్ల మీరు మోసపోయే ప్రమాదం ఉంది. రేపటి రోజు ఈ రాశి వారికి భయంకరమైన వార్తలు లేదా అనుకోని అశుభ వార్తలు వినే అవకాశం కూడా ఉంది. కాబట్టి మనోధైర్యాన్ని కోల్పోవద్దు. దూర బంధువుల ఆరోగ్యం లేదా ఆస్తి నష్టానికి సంబంధించిన సమాచారం మిమ్మల్ని కొంత రేపటి రోజున ఆందోళనకు గురి చేయవచ్చు. అటుకని రేపటి రోజు అన్ని రకాలు కూడా మీరు ఆ భావోద్వేగాలకు గురి కాకుండా వాస్తవాలు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. రేపటి రోజున మీరు తలపెట్టే పనుల పరిసరాల సహకారం మీకు అనుకూలంగా ఉండబోతుంది. కొత్త అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. వాటిని సకాలంలో గుర్తించి ముందడుగు వేయటం వల్ల పురోగతి సాధిస్తారు. సమాజంలోని గౌరవప్రదమైన వ్యక్తుల నుండి లభించే ప్రశంసలు మీలో కొంత ఉత్సాహాన్ని మరియు ధైర్యాన్ని నింపుతాయి. మీ చుట్టూ ఉన్న వ్యక్తులు మీకు సాయం చేయడానికి ముందుకు రావడం వల్ల క్లిష్టమైన పనులు కూడా సులభమవుతాయి. అదృష్టం మీ వెంటే ఉండడం వల్ల మీరు తక్కువ శ్రమతోనే ఎక్కువ ఫలితాలను ఖచ్చితంగా పొందుతారు. గొడవల విషయానికి వస్తే రేపటి రోజు మీరు చాలా నిగ్రహంతో ఉండాలి. లేకపోతే అనవసర వివాదాలు ఇరుక్కుంటారు. పొరుగు వారితో లేదా బంధువులతో చిన్నపాటి మాట పట్టింపులు వచ్చే సూచనలు ఉన్నాయి. కాబట్టి మౌనం పాటించడం మేలు. ఆవేశంలో మీరు వాడే కఠినమైన పదాలు మీ ఆత్మీయ సంబంధాలను శాశ్వతంగా దెబ్బతీసే ప్రమాదం ఉంది. ఇతరులు మిమ్మల్ని రెచ్చగొట్టాలని చూసినా మీరు శాంతంగా ఉండటం వల్ల పెద్ద గొడవలు మొదలకుండా ఆపవచ్చు. శత్రువులు కుతంత్రాలు బలవకుండా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళటము రేపటి మీకు అన్ని విధాల శ్రేయస్కరము. ప్రశాంతమైన మనసుతో ఉండటం వల్ల మీరు అనవసరమైన మానసిక ఒత్తిడి నుంచి కొంచెం మిమ్మల్ని రక్షించుకోగలుగుతారు. చిన్న ఆపదలు మరి అనుకోని ఇబ్బందులు ఎదురైనప్పుడు అధైర్యపడకుండా ఆత్మవిశ్వాసంతో ఆలోచించడం నేర్చుకోవాలి. అనుకోని ఖర్చులు లేదా ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని కొంత అసహనానికి గురిచేస్తాయి. కానీ ధైర్యంగా ఉంటే వాటిని మీరు అధిగమించవచ్చు. ప్రతి అడుగులను జాగ్రత్త వహించడం రేపు దైవ చింతన కలిగి ఉండటం వల్ల రాబోయే చిన్నపాటి ఆపదలను రక్షణ కలుగుతుంది. కాబట్టి రేపటి రోజు మీరు శివనామస్మరణ మాత్రం ఖచ్చితంగా చేయండి. మరి తెలుసుదాకండి ఈ రాశి యొక్క జాతక ఫలితాలను. తిరిగి రేపటి రోజు మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.